Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం కొన్ని మండీల్లో టమాటా ధరలు థర్డ్ క్వాలిటీ నాటకాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, fifty rupees to one fifty rupees. అలాగే సెకండ్ రకం క్వాలిటీ నూట అరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు, one sixty rupees to three hundred rupees. ఇంకా అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు మూడు వందల పది రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది టాప్ ధర.
Salaar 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 Salaar.
Three hundred rupees to four hundred rupees now top rate in Kolar market, fifteen K G box నాటుకాయలు. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.